ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దేవీ నవరాత్రుల యొక్క రహస్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు navaratrulu, దుర్గామాత navaratrulu మొదలైనవి. అశ్విని మాసంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగల్లో నవరాత్రి ఉత్సవాలు ఒకటి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఈ వేడుకలు దేశవ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. ఈ తొమ్మిది రోజుల పాటు దుర్గామాతను అత్యంత పవిత్రమైన భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మహిషాసురుణ్ణి సంహరించేందుకు అమ్మవారి అవతారం ఎత్తారని, చెడుపై మంచి విజయం సాధించినందుకు, ప్రతికూల శక్తులను నాశనం చేసేందుకు దేవి అవతారంలో అమ్మవారు వచ్చారని చాలా మంది నమ్ముతారు. ఈ navaratrulu మన దేశంలో కొన్ని చోట్ల దుర్గా పూజ అని కూడా పిలుస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించి ఆరాధిస్తారు. ఈ సందర్భంగా నవరాత్రుల యొక్క పురాణాలు మరియు ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకోవడం ఎంతైనా మంచిది. పురాణాల ప్రకారం దేవీ నవరాత్రుల సమయంలో ముందు మూడు రోజులు ఉపవాసం ఉంటే దుర్గుణాలు పోతాయి. తర్వాత మూడు రోజులు ఉపవాసం ఉంటే సద్గుణాలు వస్తాయి. చివరి మూడు రోజులు సద్గుణాలు మనలో చేరి ధర్మానుష్ఠంగా బయటకు వస్తే సరస్వతీదేవి ప్రీతి చెంది వారికి జ్ఞానం ఇస్తుందని పండితులు చెబుతున్నారు. దుర్గాదేవితో యుద్ధం సమయంలో ఘోరంగా ఓడిపోయి ఆమె చేతులు సంహరించబడ్డ మహిషాసురుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ఆకట్టుకున్నాడు. దీంతో అతను ఏదైనా మానవుని మరియు జంతువుల రూపాన్ని పొందడానికి ఓ వరం పొందాడు. ఆ తర్వాత మహిషాసురుడు ఓ అందమైన మహిళా రూపంలో మారిపోయి ఒక ఆశ్రమంలోకి వెళ్ళాడు. అక్కడ అనేక మంది ప్రజలను ఆవాహన చేసుకున్నాడు. అక్కడుండే వాటి అన్నిటినీ నాశనం చేసేశాడు. అక్కడుండే వారికి చాలా కోపం తెప్పించాడు. దీంతో అక్కడుండే వారంతా తమ శక్తులను ఉపయోగించి తను ఒక మహిళ చేత చంపబడాలని శపించారు. ఆ వెంటనే తను ఇంద్రుణ్ణి వెళ్ళగొట్టి ఈ లోకానికి రాజు అవుదాము అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా విశ్వం నుండి శాంతి మరియు ఆధ్యాత్మికతకు భంగం కలిగించడం ప్రారంభించాడు. తననే ఆరాధించాలని ప్రజలను బలవంతం చేశాడు. ఆ సమయంలో చాలా మంది దేవుళ్ళు తనతో పోరాటం చేసినప్పటికీ ఏ ఒక్క దేవుడు ఓడించలేకపోయారు. కేవలం ఒక మహిళ ఈ మహిషాసురుని సంహరిస్తుందని శాపాన్ని వారు గుర్తు చేసుకున్నారు. అప్పుడు త్వరలోనే పవిత్ర త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పార్వతీదేవిని దుర్గాదేవిగా మార్చారు. అప్పుడు దుర్గాదేవి శరీరం అందరి దేవతల నుండి దైవిక శక్తితో ఆశీర్వదించబడి మహిషాసురుణ్ణి యుద్ధంలో సంహరించేందుకు వివిధ రూపాలను తీసుకున్నారు. ఆ దేవి తన తెలివితేటలు మరియు శక్తిని ఆ రాక్షసుడిని మట్టుబెట్టింది. అతని బీభత్సం నుండి ఆ విశ్వాన్ని రక్షించింది. నవరాత్రి అన్ని ఆచారాల్లో మహా అష్టమి. నవరాత్రి ఎనిమిదో రోజు. ఆ రోజున జరిగే పూజలు, కన్య పూజలు చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. ఆ రోజున రెండు నుండి తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల అమ్మాయిలను ఆరాధిస్తారు. ఈ ఆడపిల్లలంతా పార్వతి, లక్ష్మి మరియు సరస్వతి దేవత యొక్క పిల్లల రూపం అని నమ్ముతారు. ఈ పండుగను చిరస్మరణీయంగా ఆస్వాదించడానికి ప్రజలంతా నవరాత్రి నవరాత్రి సమయంలో జానపద నృత్యాలు చేస్తారు. ఈ పండుగ సందర్భంగా ప్రత్యేక వంటకాలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. సో ఫ్రెండ్స్, మరి నవరాత్రి దేవీ navaratrulu వెనుకనున్న రహస్యం ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.